సో దాంట్లో యాక్టివ్ ఉండి నిజంగా దాంట్లో కనుక ఒక వైల్డ్ ఫైర్ అవ్వగలిగిన వాళ్ళని 100% పార్ట్ చేయడానికి అయితే మాత్రం నేను చూస్తున్నాను. Because that makes us to get the grab. అంటే ఆ పట్టు ఇన్స్టాలో అదే సోషల్ మీడియాలో సాధించడానికి మాకు ఈజీగా ఉంటుంది, ప్రమోషన్స్ కూడా కొంచెం ఈజీ ఉంటుంది.
ప్రమోషన్స్ కూడా ఈజీ అయిపోయింది.
అందుకే బెహరాన్ పెట్టుకుంది కూడా, కానీ చేయట్లేదు.
And super super sir, all the very best sir.
బెహరాన్ నేను పెట్టుకుందే సోషల్ ఏదో యూట్యూబ్లో తోపు అసలు చంపేస్తాడని చెప్పి పెట్టుకుంటే ఎన్ని కండిషన్స్ పెడుతున్నారు అనుకున్నారు నాకు.
సార్, దానిపైన మీరు స్పందిస్తారా ప్రసాద్ గారు?
ప్లీజ్
పాస్ అండి.
స్పందించాలి.
సార్, పాస్ చెప్తే మీ రెమ్యునరేషన్ కట్ చేస్తారంట వాసు గారు.
నిన్న ఏదో అతనిది ఏంటది సీరియల్ అది నీది చాలా బాగుంటుంది, అదే వెబ్ సిరీస్ ఏంటిది?
వచ్చిందండి అన్న. వెబ్ సిరీస్ అన్న. అన్న కళ్యాణం కమనీయం అన్న. కళ్యాణం కమనీయం,
కళ్యాణం కామెడీ అంట,
కళ్యాణం కమనీయం అన్న.
ఆ కళ్యాణం కామెడీ అంట. దాంట్లో చిన్న ఎపిసోడ్ చేయవయ్యా ఈ సినిమా మీద అంటే, అన్న దానికి చాలా రూల్స్ ఉంటాయని నాకు ఒక అగ్రిమెంట్ పంపించాడు. ఎన్ని పోయినా అగ్రిమెంట్ చదువుతుంటే 92 పేజీలు ఉంది ఆ అగ్రిమెంట్. సరే ఈ 92 పేజీలు చదవడం కన్నా నేను సినిమా చేయడం బెటర్ అని చెప్పి ఆ అగ్రిమెంట్ పక్కన పెట్టేశాను.
అన్న నేను మీకు ఫైనాన్స్ ఇవ్వట్లేదన్నా.
వాళ్ళే బెటర్, ఒక పేజే పంపిస్తారు.
వాసు గారు.